P twenty seven న్యూస్కి స్వాగతం. మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని నాదర్గుల్లో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివస్ పురస్కరించుకొని బీజేపీ కిసాన్ మోర్చా ఏపీఎంసీ కన్వీనర్ మాజీ ఎంపీటీసీ సభ్యులు ఏనుగు రామరెడ్డి ఆధ్వర్యంలో వారి వ్యవసాయ క్షేత్రంలో కిసాన్ సంవాద్ కార్యక్రమంలో భాగంగా అమ్మ పేరుతో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర కిసాన్ మోర్చా అధ్యక్షులు కొండపల్లి శ్రీధర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మహేశ్వరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు హాజరై మొక్కలను నాటారు. ఈ సందర్భంగా కొండపల్లి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ రోజురోజుకు ప్లాస్టిక్ వాడకం అధికం కావడంతో పర్యావరణంపై పెను ప్రభావం పడుతుందన్నారు. ప్రతి ఒక్కరూ మానవతా దృక్పథంతో తమ వంతుగా చెట్లను నాటి పర్యావరణాన్ని పరిరక్షించేందుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రైతుల ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై జవాన్, జై జవాన్.
ఆ జగ్గు సైడ్ అన్న, జగ్గు తీయండి అన్న.
మొక్కలైతే మంచిగా పడ్డాయి, టైం పడ్డాయి. వర్షం కాబట్టి మంచిగా నాటు.
జై జవాన్, జై జవాన్, జై జవాన్.
కొంచెం మట్టి గుంజాలి.
కొద్దిగా మీరు కొద్దిగా.
జై జవాన్, జై జవాన్. రైతుల ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రైతుల ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జూన్ ఇరవై మూడు స్టార్ట్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివస్ నుంచి రోజు నుంచి మనం చెట్ల కార్యక్రమం చేయాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఒక పిలుపునిచ్చిండు, మన అమ్మ పేరు మీద ఒక చెట్టు నాటండి, దాన్ని కాపాడండి, భవిష్యత్తులో మన తరానికి వర్షాలు రావనికే కానీ భవిష్యత్ తరానికి మనం ఒక సందేశం ఇచ్చే విధంగా మనం అందరం చేయాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. అది ఇందులో భాగం జూన్ ఇరవై మూడు నాడు ఈ ప్రాంతంలో చాలా మంది చెట్లు నాటడం జరిగింది. ఈ రోజు కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో జరుగుతున్న సంతోషకరం. అదేవిధంగా రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు ఓ లక్ష మొక్కలు నాటాలి రంగారెడ్డి జిల్లాలో అనే ఒక లక్ష్యంతో ఈ కార్పొరేషన్ ఇరవై ఐదు రెండు వేల ఐదు వందలు నాటడం జరిగింది. ఓన్లీ ఈ కార్పొరేషన్ కాన్సెన్స్ మహేశం దగ్గర మహేశం కాన్సెన్స్ చాలా పెద్ద ఎత్తున జరగడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రోజు కిసాన్ మోర్చాలో జరగడం సంతోషకరం. ఇంకా కూడా జూన్ మన జూలై ఆరు వరకు ప్రతి ఒక్కరు నాటాల్సిన బాధ్యత మన అందరం తీసుకోవాలి. చెట్టు నాటడం మనకు చాలా అవసరం. ఎందుకంటే చెట్లు నరికేస్తూ చెట్లను కూల్చేస్తూ చాలా మంది ఇబ్బందికరం అవుతుంది. దాంతోపాటు వర్షాలు రాక మనకు చాలా ఇబ్బందికరంగా అవుతుంది. కాబట్టి మనం చెట్లను నాటి మనం అందరం కాపాడుకోవాలి. ఆ చెట్టుతో పాటు మన పసిపిల్లని ఏ విధంగా కాపాడుకుంటామో ఆ చెట్లను కాపాడుకునే బాధ్యత మనం అందరూ తీసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి మీడియా మిత్రులకు పేరు పేరు నమస్కరిస్తూ.
లకు ఇక్కడ హాజరైనటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. కిసాన్ మోర్చా సహచరుడు రామిరెడ్డి గారి యొక్క నేతృత్వంలో ఈరోజు ఇక్కడ మొక్కలు నాటే కార్యక్రమాలకు వచ్చినటువంటి నా సహచర మిత్రులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. సోదరుడు అందెల శ్రీరాములు గారు కార్యక్రమం గురించి ప్రస్తావన చేశారు, విషయ ప్రస్తావన చేశారు. మనందరికీ తెలుసు, పదకొండు సంవత్సరాల క్రితం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ పదకొండు సంవత్సరాల సుపరిపాలన కనుక ఒకసారి మనం సమీక్షిస్తే దేశానికి డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చింది, అమృతకాలం అంటున్నాం దీన్ని. ఈ పదకొండు సంవత్సరాలు ఒక సువర్ణ అధ్యాయంలాగా మిగిలిపోతుంది. అందుకనే వికసిత్ భారత్ సంకల్ప అభియాన్ పేరుతోటి పలు సామాజిక ఉద్యమ ఉద్యమాలు నిర్మించాలా అనేటువంటి బాధ్యతలను, బృహత్తరమైనటువంటి కార్యక్రమాలను భారతీయ జనతా పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద నరేంద్ర మోడీ గారు పెట్టడం జరిగింది. దానిలో భాగంగానే మనందరం కూడా చెట్టును తల్లితో పోలుస్తాం కాబట్టి అమ్మ పేరుతో ఒక మొక్కను నాటాలని గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు పిలిపించి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదానం దగ్గర నుండి ఇరవై మూడో తేదీ నుండి పూర్వ జనసంఘ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదానం మొదలుకొని ఆరవ తేదీ వారి జయంతి దాకా పెద్ద ఎత్తున ఒక ఉద్యమంలాగా మొక్కలు నాటాలా అనేటువంటి పిలుపును భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈరోజు మనం ఇక్కడ మొక్కలు నాటుకుంటా ఉన్నాం. రెండోది, ఇలా నరేంద్ర మోడీ గారి దేశంలో భారతదేశం భద్రతగా ఉన్నది, ప్రగతి పదంలో పయనిస్తున్నది అనేటువంటి ఈ అమృత కాలంలో ఇలా పూర్తిగా నరేంద్ర మోడీ గారు ఒక నిశ్శబ్ద విప్లవకారులాగా దేశంలో తర్వాత అంతర్జాతీయంగా కూడా మన ప్రతిష్టను పెంచిన నేపథ్యంలో వారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు కిసాన్ మోర్చా ఇలా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున మొక్కలు నాటాలనేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. దాంట్లో భాగంగానే ఈరోజు మనం ఇక్కడ మొక్కలు నాటడం జరుగుతా ఉంది. ఇలా నాకు చాలా సంతోషము, రామిరెడ్డి గారు అన్ని కూడా పండ్ల వృక్షాలు నాటించింది మా అందరితోటి. అవన్నీ కూడా మంచిగా ఆ బతకాల, మంచిగా పెరగాల, వృక్షాలుగా మారాలా, ఫలాలు ఇయ్యాలా. ఎందుకంటే మనకు మనకు తృప్తి ఉంటుంది.
మళ్ళా పిలుస్తానా?
చాలా సార్లు మనం ఏదో మొక్కలు నాటే కార్యక్రమం అంటే ఇది ఫోటో షూట్ కాదు, ఫోటో ఈవెంట్ కాదు. అసలు భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఫోటో షూట్ చేయడు. అందుకనే మనం తీసుకుంటున్నాం జాగ్రత్త, ఒక మంచి మొక్కను పెట్టాలి, ఆ మొక్కను బతికియాలి, అది భావితరాలకు పండ్లు ఫలాలు ఇవ్వాలి అనేటువంటి కాన్సెప్ట్ తోనే ఒక సామాజిక ఉద్యమం లాగా మొక్కల యొక్క పెంపకాన్ని మనం చేపడతా ఉన్నాం. ఈ రకంగా పూర్తి స్థాయిలో అందల శ్రీరాములు గారు చెప్పారు, చాలా మంచి వార్త చెప్పారు. ఈ కార్పొరేషన్లోనే దాదాపు రెండు వేల ఐదు వందల మొక్కలు ఇప్పటికే నాటిరు. అంటే బీజేపీ కార్యకర్త అంటే రాజకీయ రాజకీయ విషయాలు మాట్లాడటమే కాదు, సామాజిక బాధ్యత కూడా తీసుకుంటాడు అనేటువంటి విషయాన్ని ప్రజలలోకి పంపించాలి. అదే నరేంద్ర మోడీ గారి యొక్క ఉద్దేశం. దాంట్లో భాగంగా ఇవాళ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో మొక్కలు నాటేటువంటి కార్యక్రమం జరిగింది. ఈ రోజు రైతాంగం పరిస్థితి కూడా మనం ఒకసారి ఆలోచిస్తే నరేంద్ర మోడీ గారు చెప్పింది చేస్తున్నాడు, కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు మొత్తం రైతులకు ఇచ్చిన హామీలను తుంగలో దొక్కుతున్నాడు. అనేక విషయాలలో ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పాలనను ప్రజలు బేరీజు వేస్తా ఉన్నారు. ఇలా భారతీయ జనతా పార్టీ నాయకులుగా సామాజిక ఉద్యమాలు నిర్మించడంతో పాటు ప్రజల సమస్యల పరిష్కారం కోసం కూడా నడుమించడానికి భారతీయ జనతా పార్టీ ఇక్కడ మహేశ్వరంలో చాలా చురుకైన పాత్ర పోషిస్తా ఉంది. అన్న అసలు మొన్ననే శాసనసభలో అడుగు పెట్టాల్సి ఉండే, నాకు విశ్వాసం ఉంది ఎప్పుడు ఎన్నికలు జరిగినా అందెల శ్రీరాములు అన్న అసెంబ్లీకి పోతారు అనేటువంటి నాకు విశ్వాసం ఉంది. ఖచ్చితంగా ఈ యొక్క మహేశ్వరం అసెంబ్లీలో కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో మా వంతుగా మరి వేలాది మొక్కలను నాటించడం కోసం భారతీయ జనతా పార్టీ నాయకులతో కిసాన్ మోర్చా కలిసి పనిచేస్తుంది.